చాటివి మచిలీపట్నంలో వెంకటేశ్వర స్వామి ఆలయ భూములను కొట్టేయాలని మంత్రి కొల్లు రవీంద్ర టీడీపీ నేతలు కుట్రలు పన్నుతున్నారు మచిలీపట్నంలో భక్తులు దీన్ని అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నారని కృష్ణా జిల్లా వైఎస్ఆర్సిపి అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు పేన నాని అన్నారు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరానికి ముందు మచిలీపట్నంలో ఎవరైతే ఇప్పుడు ఈ నలభై ఎకరాలు దోచుకుంటాకి ఆక్రమించుకుంటాకి ప్రయత్నం చేస్తున్నారో వారి యొక్క ఆ స్వామివారి యొక్క ఆలయ స్థితి చూడండి ఒకసారి చూడండి మొత్తం బాధుల మీదే స్వామివారి మీద కూడా ఎంత అశుభం అంటే స్వామివారి మీద గర్భగుడిలో ఆయన మీద కూడా వర్షం పడే పరిస్థితులు ఆ రోజు మరి కొల్లు రవీంద్ర మంత్రి అక్కడి నుంచి ఎమ్మెల్యే మంత్రి అప్పుడు కూడా ఈ ఆలయాన్ని ఏమీ పట్టించుకోకుండా ఇలా బాధుల మీద ఉంటే దానికి సంబంధించినటువంటి నలభై ఎకరాలని మాత్రం కొట్టేటాకి కనకదుర్గం వారికి ఎండోమెంట్కి అడాప్ట్ అడాప్షన్ ఇచ్చారు ఎండోమెంట్ నుంచి కానీ దీపాలకి దీప నైవేద్యాలకి మాత్రం డబ్బులు పంపించేవాళ్ళు కాదు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవాలకి డబ్బులు పంపించేవాళ్ళు కాదు ఏమీ పంపించకుండా ఈ నలభై ఎకరాలని ఎండోమెంట్ క్వార్టర్స్ కడదామా ఎండోమెంట్స్ కమిషనరు బంగ్లా కడదామా లేకపోతే మనం ఎవరెవరం పంచుకుందామనేటువంటి తెలుగుదేశం నాయకుల ఆలోచనలు తప్పితే ఆ స్వామివారిని బాగు చేద్దాం స్వామివారి ఆలయాన్ని బాగు చేద్దామని మాత్రం ఆయనకి సేవ చేసుకుందామని నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ రోజు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ నడిపిన భారతీయ జనతా పార్టీ కానీ అప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి ఇవాళ పివిఎన్ మాధవ్ గారు కానీ ఎవరు పట్టించుకోలే మరి మర్చిపోదామా అని ఎందుకు కేకలియట్లా పెద్ద పెద్ద దీర్ఘాలు తీయాలిగా మర్చిపోదామా అని దీర్ఘం ఎందుకు అప్పుడు ఇది లేదా ఇది కనపట్టలేదా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గాలి గోపురంతో సహా మొత్తం ఆలయాన్ని పునర్నిర్మాణం చేయడం కోసం తొలగించి స్వామివారిని బాలాలయంలో పెట్టి రెండు కోట్ల రూపాయలతో ఎస్టిమేట్ చేయించి ఒక కోటి ఎనభై లక్షల రూపాయలు ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఎండోమెంట్స్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి డిఅడాప్ట్ చేయటమే కాకుండా డీ చేసినటువంటి చేసిన తర్వాత దాన్ని ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కి మళ్లీ హ్యాండ్ ఓవర్ చేసి అక్కడ ఒక ఈవోని పోస్టింగ్ చేసి రెండు కోట్ల రూపాయలతో దాన్ని పునర్నిర్మాణం చేయటానికి డబ్బులు మంజూరు చేసి ఎలా నిర్మాణం చేశాం పాత గోపురం కొత్త గోపురం చూడొచ్చు మీరు చినజీయర్ గారితో ఆలయానికి శంకుస్థాపన చేయించడం జరిగింది ఇది చూడండి పాత ఆలయం కొత్త ఆలయం ఇది పాత ఆలయం జగన్మోహన్ రెడ్డి గారు నిధులు ఇచ్చిన తర్వాత నిర్మాణం చేసినటువంటి కొత్త ఆలయం ఒక ఐఏఎస్ ఆఫీసరు ఒక ఐఏఎస్ ఆఫీసరు జిల్లా కలెక్టరు దేవుడి ఆస్తిని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయమని లెటర్ రాస్తారు చూడండి ఒకే రోజు చూడండి గమ్మత్తు ఇరవై రెండో తారీఖు ఒకే రోజు జిల్లా కలెక్టర్ గారు ఎంత బాగా ఖాళీగా ఉన్నట్టున్నాడు ఒకే రోజు రెండు ఉత్తరాలు భారత్ గోల్ఫ్ ప్రైవేట్ లిమిటెడ్ నేను ఒకసారి మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా మీడియా మిత్రుల్ని గాని ఈ మరిచిపోదామా బ్యాచ్ని కూడా ఈ భారత్ గోల్ఫ్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ ఎప్పుడు కాన్స్టిట్యూట్ అయింది అది ఈ కంపెనీ ఎప్పుడు పెట్టారో ఒకసారి నెట్లో కొట్టండి భారత్ గోల్ఫ్ ప్రైవేట్ లిమిటెడ్ ఎప్పుడు ఈ కంపెనీ ఫార్మ్ అయింది కొట్టండి మీకే తెలుసుగా ఇలా ఉన్నా గోల్ఫ్ క్లబ్ నడుపుతున్నారా ఎక్కడన్నా నాలుగైదు నగరాల్లో గోల్ఫ్ గోల్ఫ్ క్లబ్ ఏమన్నా నడుపుతున్నారా బాగా అనుభవం ఉందా ఎవరి ఎప్పటి నుంచి ఉంది ఈ క్లబ్ చూడండి ఒకసారి వాళ్ళకి ఐదు ఎకరాలంట మాధవ్ గారు పురందేశ్ గారు మీరందరూ దేశ విదేశాలు తిరుగుతారు కదా గోల్ఫ్ క్లబ్ అనేది ఐదు ఎకరాల్లో అవుతుందా దాని గోల్ఫ్ క్లబ్ అంటారా ఐదు ఎకరాల్లో గోల్ఫ్ గోల్ఫ్ క్లబ్ ఏర్పాటు చేయటం గోల్ఫ్ మైదానం ఏర్పాటు చేయటం ఐదు ఎకరాల్లో సాధ్యమా అక్కడ కృష్ణానది ఒడ్డున్నటువంటి ఒక క్లబ్ ఏదైతే ఉందో అలాంటి క్లబ్ ఒకటి క్లబ్ పెట్టుకుంటాక చెప్తే ఇది ముప్పై ఐదు ఎకరాలు ఎగ్జిబిషన్కి ఏంటంటే విజయవాడ ఉత్సవ్ అనే పేరు మీద ప్రతి సంవత్సరం ఎగ్జిబిషన్లు పెడతారంట ఆ స్థలం ముప్పై ముప్పై ఐదు ఎకరాలు వీళ్ళకి ఇచ్చేస్తే ఈ దొంగల మూట ఏమంటే దీర్ఘాలు తీస్తున్నారు కదా మర్చిపోదామా అని దేవుడాస్తిని కాపాడండి ఈ రోజుకి కుట్రలాపలేదు మచిలీపట్నం శాసనసభ్యుడు రవీంద్ర గారు బందర్లో అడావుడిగా ఆ గుడికి వెళ్లి ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆయన చెప్తాడు ఏంటంటే ఓకే తాత్కాలికంగా మట్టి తోలారు అంటాడు రైతులకి ఓపెన్ యాక్షన్లో వ్యవసాయం చేసి తద్వారా ఫలసాయాన్ని దేవుడికి కట్టేట్టుగా ఆక్షన్ జరిగితే మరి వ్యవసాయం ఎట జరుగుద్ది మీరు పూర్తి చేస్తే ఎనిమిదవ తారీఖున విజయవాడలో నడిబొడ్డులో ఉన్నటువంటి కొల్లు రవీంద్ర ఇంట్లో క్యాంప్ ఆఫీసులో ఆలయ పాలకవర్గం పట్టాభి అనేటువంటి ఒక తెలుగుదేశం నాయకుడు విజయవాడ రూరల్ ఎంఆర్ఓ ఎండోమెంట్స్ అసిస్టెంట్ కమిషనర్ వీళ్ళందరూ ఆ ఇంట్లో కూర్చుని ఏం గూడు పుటాని చేశారు ఎనిమిదో తారీఖున నిన్న కాక మొన్న ఏంటయా అంటే ముందు తాత్కాలికంగా విజయవాడ ఉత్సవ్ పేరు మీద టెంపరీగా రెండు మాసాలకి అద్దెకి తీసుకుంటారంట ఈ పట్టాభి ఏం చెప్తున్నాడంట ఎండోమెంట్స్ వాళ్ళ అంతా నేను చూసుకుంటాను ఎంఆర్ఓకి ఏదో ఇన్స్ట్రక్షన్స్ నువ్వు ఇవ్వా అని చెప్పి కుల రవీంద్రకి చెప్తాడు యాతాబాత ఏంటయ్యా అంటే ఈ ముప్పై ఐదు ఎకరాలకు సంబంధించి ఐదుగురు పార్ట్నర్స్ పట్టాభిది ఆలోచన పట్టాభి లీడ్ పార్ట్నరు ఎంపీ ఎమ్మెల్యే కొల్లు రవీంద్ర మరొక ప్రొడ్యూసర్ సినిమా ప్రొడ్యూసరు వీళ్ళందరిది తలకి ఇరవై వయసులో పట్టాభిదొక ఇరవై వయసులో తొంభై తొమ్మిది సంవత్సరాలు గొల్లపూడిలో ఉన్నటువంటి ఈ వెంకటేశ్వర స్వామి లీజ్ ఆలయానికి సంబంధించినటువంటి ఆస్తిని లీజుకు తీసుకుని నిన్న కొల్లు రవీంద్ర అక్కడ ఉన్నటువంటి ఆ పేటలోని లేదా అర్చకులు లేదా వాళ్ళందరికీ చెప్తాడంట మీరేం కంగారు పడకండి మీకు రైతులకు వచ్చినటువంటి ఇచ్చిన లీజ్ కంటే కూడా రైతు పాటలో వచ్చిన లీజ్ కంటే కూడా ఎక్కువ ఇప్పిస్తాను మీకు అని చెప్పి దాన్ని ఏమంటారు క్రీమ్ పూసే మాటలు చెప్తున్నాడంటే అంటే చట్టం రూల్స్ దేవుడు అంటే భయం ఏముండదు దోచుకో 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 గవర్నమెంట్ ఆస్తులు అయిపోతున్నాయి ఇసుక అయిపోతుంది గ్రావెల్ అయిపోతుంది మట్టి అయిపోతుంది దేవుడు ఆస్తులకు వచ్చేశారు గోల్ఫ్ క్లబ్ ఎంపీ గారు ఒక ప్రొడ్యూసర్ గారు సినిమా ప్రొడ్యూసర్ ఇద్దరు కలిసి ఆ గోల్ఫ్ క్లబ్కి పార్ట్నర్లు నే చెప్పేది తెర వెనక జరుగుతున్నటువంటి మంత్రాంగం యంత్రాంగం కుట్రలు జగన్మోహన్ రెడ్డి గారిని పార్టీ ఆఫీసులో భోషణిక్కే అని తిడితే దేవుడు ఆస్తిని కూడా రాసేస్తారా నెల జీతం ఇచ్చారుగా మూడా నాలుగా ఎంత నాలుగా నాలుగు అంటే మీ గవర్నమెంటే కదా మీ గవర్నమెంట్ లో ఒక కలెక్టర్ ఈ రకంగా దేవుడు ఆస్తిని దొంగలకి పెడతాకి ప్రయత్నం చేస్తంటే మరిచిపోదామా అని రాయిరా చంద్రబాబు జీత దగ్గర జీతానికి పనిచేసినంత సులువుగా మీరు అతనేమో టైప్ చేసి పంపుతాడు మీ ఇద్దరు కలిసి ఒకటే ట్వీట్ చేస్తారు సంస్కారం కాస్త ఇంగిత జ్ఞానం తప్పు ఒప్పు విచక్షణ ఉండవా దేవుడు ఆస్తుల్ని కాపాడాల్సినటువంటి మా ఊరు ఎమ్మెల్యే ఊళ్ళోనేమో అందరికీ ఫోన్ చేసి నేను సీఎంతో మాట్లాడాను కలెక్టర్ని క్యాక్యులేశాను ఆన్ చేశాను ఈని చేశాను అని చెప్పినేమో అక్కడ ప్రెస్ మీట్ లో చెప్తాడు అందరేమో మన సైకిల్ బ్యాచ్ పువ్వు బ్యాచ్ ఏమో కంగ్రాచులేషన్స్ మంత్రి గారు కంగ్రాచులేషన్స్ కంగ్రాచులే ఎవరికి కంగ్రాచులేషన్స్ ఏంటరా మీరు ఆడు దోశాసాకి ఇరవై పర్సెంట్ వాటా పెట్టుకుంటే కంగ్రాచులేషన్స్ ఏంటి ఖచ్చితంగా మీరు చేసేటువంటి పాపాల్ని పాపాలని ఎవరైతే మీ ఇద్దరు మరిచిపోదామా దీర్ఘాల బ్యాచ్ మీరు పట్టించుకోకపోయినా ఖచ్చితంగా మేము విశ్వ హిందూ పరిషత్తుని అడుగుతున్నాం మీరు మేల్కోరా అయ్యా అయా హిందూ పరిషత్ వాసులు హైందవ వాసులు మీరు నిద్ర లేగరా వీళ్ళు వాటాలు వేసుకుని పనిచేసుకుంటే మీరు నిద్ర లేగరా అని అడుగుతున్నాను నిద్ర నటిస్తారా ఇంకా భారతీయ జనతా పార్టీ అట్టాకు చెడిపోయింది కుళ్ళిపోయింది మీరన్నా ఈ దేవుడు ఆస్తులను కాపాడటంలో మేల్కోమని చెప్పని మా ఊర్లో భక్తులు ఎట్లాగో ఖచ్చితంగా కోర్టును ఆశ్రయించే పనిలో ఉన్నారు జగన్ గారికి సంబంధం లేకుండా టీడీపీ వాళ్లే కుట్రలు చేసి తప్పులు చేసి పాపాలు చేస్తే వాటిని ఎంత జాగ్రత్తగా మళ్లీ పునర్నిర్మాణం చేయటం మళ్లీ దేవుడికి జరిగినటువంటి అపచారాన్ని సవ్యం చేయటం ఎన్ని చేసినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే మీరు ఇంత పాపాలు మూట కట్టుకుని వాళ్లతో అధికారాన్ని పంచుకుని అన్నిట్లో వాటాలు పంచుకుని ఈ రకంగా దేవుడు ఆస్తులు కైంకర్యం చేస్తంటే అన్ని మూసుకూర్చునే వాళ్ళని మిమ్మల్ని ఏమంటారని అడుగుతున్నాను ప్రశ్నించుకోండి మీ అంతరాత్మని అంతరాత్మైతే ఉంటది కదా ఇది ఇట్లాంటి తప్పుడు మాటల్ని కట్టిపెట్టమని చెప్పని ఈ ఇద్దరిని హెచ్చరిక చేస్తున్నాను